గ్రామం గోవాడ షుగర్ ఫ్యాక్టరీ మెంబర్ అయి ఉన్నాను. నాకు చీరవాళ్ళు అయినా సరే నేను ఇంచుమించు యాభై అరవై టన్నులు తోలేవాడిని. తోలడానికి ప్రతి సంవత్సరం పదిహేను రోజులు పేమెంట్ ఇచ్చేవారు ఇది వరకు. ఇప్పుడు పేమెంట్లు ఇవ్వలేదు. గిట్టుబాటు లేక ఈ చెరుకు తోటకి నిప్పెట్టిన పరిస్థితి వచ్చింది. ఇది దీన్ని ఖర్చు పెద్ద దీనికి చేయడానికి ఇంచుమించు ఒక ఎనిమిది తొమ్మిది వేలు అయితే కానీ చేయడానికి చాలదు. కానీ వచ్చే డబ్బులు కూడా చాలవు. అందువల్ల ఏంటంటే ప్రభ గోవాడ షుగర్ ఫ్యాక్టరీ పంపించినా వీళ్ళు ఎప్పుడో నెలలో సంవత్సరాలు ఆరు నెలలు పోయిన తర్వాత డబ్బులు ఇస్తారు. ఇప్పుడేమో పేమెంట్ కాస్త కూలీలకు ఇవ్వకపోతే వాళ్ళు ఒప్పుకోరు. అందువల్ల ఇప్పుడు ఈ నిప్పట్టి పరిస్థితి అందుకే వచ్చింది. ఈ పరిస్థితి ఇది నా గిట్టుబాటు రాక టన్ను ఆలోచించి డబ్బులు చాలక చెప్పేసి నేను నిప్పట్టించిన పరిస్థితి వచ్చింది.
షుగర్ ఫ్యాక్టరీ పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. క్రషింగ్ సక్రమంగా తిర లేదని చెప్పేసి, రైతు చెరుకు పండించిన పంటకి మద్దతు ధర ఇవ్వట్లేదని చెప్పేసి ఈరోజు దేవరాపల్లి మండలంలోని కొత్తపేటలోని రొంగల వెంకట్రావు సన్నాఫ్ దేవుడు అనేటువంటి వ్యక్తి దాదాపు ఎనభై సెంట్లు సంబంధించినటువంటి చెరుకు తోటకి నిప్పంటించుకోవడం అటువంటిది జరిగింది. అంటే రైతు పండించి ఆరుగాలం కష్టపడినటువంటి చెరుకు తోటకి ఈరోజు నిప్పంటించుకున్నాడు అని అంటే చెరుకు పంట అటువంటిది ఏ పంట అయినా రైతు కన్నతల్లి లాంటిది. ఈరోజు బ్రతికుండగానే కన్నతల్లికి నిప్పికి అంటి నిప్పంటించుకునేటువంటి స్థితికి ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది అనేటువంటిది స్పష్టంగా అర్థమవుతా ఉంది. షుగర్ ఫ్యాక్టరీ ఈరోజు ఇరవై మూడు వేల మంది రైతులు షేర్లు ఉన్నాయి. అదేవిధంగా వెయ్యి మంది వరకు కార్మికులు పనిచేస్తున్నారు. వందలాది మంది అందులో ఉద్యోగులు ఉన్నారు. వీళ్ళందరికీ ఈరోజు షుగర్ ఫ్యాక్టరీ సక్రమంగా తిరగకపోవటం వల్ల వాళ్ళ యొక్క పరిస్థితి పూర్తిగా అగమ్య గోచరంగా ఈరోజు కనిపిస్తూ ఉంది. షుగర్ ఫ్యాక్టరీని నడిపించవలసినటువంటి పాలక వర్గాలు ఈరోజు నోరు మెదపట్లేదు. రోజు షుగర్ ఫ్యాక్టరీ చుట్టూ తిరిగి వాళ్ళు పబ్బం గడుపుకున్నటువంటి అధికార పార్టీ కూటమి నాయకులు ఈరోజు సక్రమంగా వ్యవహరించిన తీరు సక్రమంగా లేదు. రైతులు తీవ్రమైనటువంటి ఆగ్రహంతో ఈరోజు ఉన్నారు. రైతులు ఆ విధమైనటువంటి సమస్యలతో బాధపడుతున్నా ఈరోజు ఆ కూటమి నాయకులైనటువంటి వాళ్ళు నోరు మెదపకపోవడం అటువంటి దుర్మార్గమైనటువంటి చర్య. అందుకని రైతులు ఈ చెరుకు పంటకి నిప్పంటించుకోవడం కాదు, వాళ్ళు ఆత్మహత్యలు చేసుకున్న ఈరోజు ఆశ్చర్యపోవాల్సినటువంటి పరిస్థితి లేదు. అందుకని వాడు ఎటువంటి పరిస్థితులకైనా దారితీస్తుంది కాబట్టి ఎటువంటి ఆత్మహత్యలకైనా రైతులు సిద్ధపడిపోతూ ఉన్నారు. అందుకని రైతులు అటువంటి పరిస్థితులు రాకుండా పంట నాశనం చేసుకోకుండా ఈ ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఆ చెరుకు అటువంటిది క్రషింగ్ అటువంటి సక్రమంగా నడపాలి. మన.